నమస్కారం. మనం ప్రముఖ ఒడియా కవి సీతాకాంత మహాపాత్ర జీవితం, కవిత్వం గురించి మాట్లాడుకుందాం. ప్రపంచం సీతాకాంత మహాపాత్రను భారతదేశంలోని ప్రముఖ కవిగా, అనేక పురస్కారాలు గెలిచిన ప్రతిభామూర్తిగా చూస్తుంది. కానీ అతని నలుగురు పిల్లలు, ముగ్గురు కుమార్తెలు, తర్వాత ఒక కొడుకు ఆయన కేవలం బాపీగా, అంటే నాన్నగా చూసుకుంటారు. బాపీ అంటే వారి జీవితంలో అనేక భావోద్వేగాల సమాహారం. భారతదేశంలోని ప్రముఖ కవుల్లో ఒకరైన సీతాకాంత్ మహాపాత్ర ఒడియాలోని రెండవ తరం ఆధునిక కవుల కోవకు చెందినవాడు. సీతాకాంత్ మహాపాత్ర 17 సెప్టెంబర్ 1937న మహంగా అనే చిన్న గ్రామంలో జన్మించాడు. వెండి చారలతో కూడిన చిత్రోత్పల నది ఆ గ్రామం గుండా ప్రవహిస్తుంది. కటక దగ్గరి మహానదికి అది ఉపనది. ఆయన ప్రారంభ కవిత్వంలో చాలా వరకు ఆ చిత్రోత్పల నది ఒడ్డున గడిపిన సాయంత్రాల జ్ఞాపకాలుంటాయి. మహంగాలో వర్షాల జ్ఞాపకాలు, వరి పొలాల గుండా ప్రవహించే నీటి కాలువలు, ఋతుపవనాల సంగీతం, పొరుగు గ్రామంలోని మాధ్యమిక పాఠశాలకు వెళ్ళడానికి పడవలో నదిని దాటిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ అతను ఉంటాడు. ఆయన మాటల్లోని లిరికల్ కవిత్వం, స్పష్టమైన దృశ్య చిత్రాలను చిత్రిస్తుంటే మనం కూడా మహంగాలోని ఆయన బాల్య సంవత్సరాలకు రవాణా అవుతూనే ఉంటాం. అతని తండ్రి మహంగాలోని ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు. ఆ తర్వాత సంవత్సరాల్లో అతను కొరువా ఉన్నత పాఠశాలలో కూడా అతనే ప్రధాన ఉపాధ్యాయుడు. ఇంటిలో తండ్రి దగ్గరే 5 వరకు చదువుకొని 6వ తరగతి నుండి మాత్రం తండ్రి పనిచేస్తున్న పాఠశాలలో చదువు కొనసాగించాడు. అక్కడ నుండే మెట్రికులేషన్ పరీక్షల్లో రాష్ట్రంలో మొదటి ర్యాంకును సాధించాడు. ఆ ఏడాది అతను రాష్ట్ర టాపర్ కూడా. కటక్ గ్రామీణ ప్రాంత మారుమూల గ్రామానికి చెందిన ఒక బాలుడి ఈ అరుదైన ఘనత ఒడిశా ప్రభుత్వం గుర్తించి ఆ పాఠశాలను ప్రభుత్వ పాఠశాలగా మార్చింది. అతని తల్లిదండ్రులిద్దరూ అతనికి భగవత్ పురాణాల పట్ల లోతైన అవగాహన, గౌరవాన్ని కలిగించారు.
ఒడియా సాహిత్యపు ఆదికవి శూద్రముని సరళదాస్ సిద్ధేశ్వర పాండా పట్ల ఎనలేని అభిమానం అతనికి. ఆ సరళదాసు 15వ శతాబ్దంలో విలంక రామాయణం, శ్రీ చండీ పురాణంతో పాటు దాండీ వృత్తంతో వ్యాసుని సంస్కృత మహాభారతాన్ని దాండీ భారతంగా పునర్నిర్మించాడు. జగన్నాథ్ దాస్, భీమాబాయ్, బలరాం దాస్, ఉపేంద్ర భాంజా లాంటి సాహిత్య ప్రముఖుల ప్రభావం అతని మీద అపారంగా ఉంది. తర్వాత సంవత్సరాల్లో ప్రముఖ నవల రచయిత గోపీనాథ్ మహంతి లాంటి వారి ప్రేరణ చాలా పొందాడు ఆయన. గోపీనాథ్ మహంతి అనుకోకుండా అతని భార్య మేనమామ. వేణువు వాయించుకుంటూ అతను సీతాకాంత మహాపాత్రతో అనేక సాయంత్రాలు Karl Marx, Lenin, Rabindranath Tagore లాంటి వారి అధ్యయనాలతో సాహిత్య సూక్ష్మ నైపుణ్యాలను చర్చించుకునేవారు. భవిష్యత్తులోని సాహిత్య ప్రయాణాలకి ప్రారంభానికి ముందు ఇంటర్మీడియట్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన తర్వాత అతను రవెన్షా కాలేజీలో బిఏ ఆనర్స్ కోసం చేరాడు. అక్కడ ఆయన విద్యా కృషితో పాటు కవిత్వం పట్ల ఆసక్తి కూడా పెరిగింది. ఇంటర్మీడియట్ విద్యార్థులు ప్రచురించిన కళాశాల జాగరణ్ సాహిత్య పత్రికకు సంపాదక బాధ్యత సైతం వహించాడు అతను. అనంతరం పొలిటికల్ సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కోసం అలహాబాద్ విశ్వవిద్యాలయానికి వెళ్ళాడు. అది ఖర్చుతో కూడుకున్న పని. అందుకోసం తండ్రి ఆ ఖర్చుల కోసం కొంత భూమిని అమ్ముకోవాల్సి వచ్చింది. 1959లో అలహాబాద్ విశ్వవిద్యాలయంలో ఎంఏ పొలిటికల్ సైన్స్ జాబితాలో బంగారు పతకాన్ని సైతం ఆయన గెలుచుకున్నాడు. అలహాబాద్లో ఎంఏ పరీక్షల తర్వాత 1959-61 మధ్య కాలంలో ఉత్కల్ విశ్వవిద్యాలయంలో పీజీ విద్యార్థులకు పొలిటికల్ సైన్స్ బోధించాడు. 1961లో సివిల్ సర్వీసెస్ పరీక్ష రాసి ఆ ఫలితాల్లో అగ్రస్థానంలో నిలిచిన మొదటి ఒడియా వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. ముసోరీలోని ఐఏఎస్ అకాడమీలో శిక్షణకు వెళ్లే ముందే తన ప్రాణ స్నేహితుడైన పూర్ణచంద్ర పట్నాయక్ బంధువు అయిన బసంతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఐఏఎస్లో చేరిన వెంటనే 1968-69 వరకు లండన్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో కొలంబో ప్లాన్ ఫెలోగా, 1975-77 సంవత్సరాల్లో జూనియర్ హోమీ భాభా ఫెలోషిప్తో సంతాలీ తెగల జానపద సాంప్రదాయాలను పరిశోధించాడు.
1987-88లో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఫెలోషిప్ కూడా పొందాడు. గిరిజనులతో సన్నిహిత సంబంధాలు, సంతాలీ గిరిజన సంస్కృతి, సంతాలీ భాషతో ఆయనకున్న పట్టు, వాటితో 9 గిరిజనుల మౌఖిక సంకలనాలకు అతను శ్రీకారం చుట్టాడు. వాటిని ఆయన సేకరించడమే కాకుండా అనువదించాడు కూడా. అది అన్ఎండింగ్ రిథమ్స్ అనువాదంలో భారతీయ గిరిజనుల మౌఖిక కవిత్వంగా వచ్చింది. అలా వచ్చిన తన గిరిజన కవిత్వంలోని ఒక కవిత చదవకుండా ఎలా? అప్పుడే పుట్టిన వాని కోసమే, అప్పుడే పుట్టిన బిడ్డ కోసమని ఒక పరిచయ పాట అది. ప్రియమైన నక్షత్రాలారా, చంద్రుడా, సూర్యుడా, ప్రియమైన మేఘాల్లారా, పక్షుల్లారా, వర్షమా, కొత్తగా ఇక్కడ వచ్చిన వాడిని చూడండి, వాడి మొదటి వేడుపు వినండి, వాడి మొదటి ఏడుపు వినండి. ప్రియమైన కొండలు, నదులు, ప్రియమైన పొట్టి పొడవైన చెట్లు, ప్రియమైన లతలు, పండ్లు, పూలు, ఈ కొత్త వాడిని చూడండి, వచ్చి వాడిని ఆశీర్వదించండి. అడవిలోని ప్రియమైన పులుల్లారా, ప్రియమైన చిరుతపుళ్ళు, నక్కలు, జింకలు, రండి రండి, మీరందరూ వచ్చి వాడిని చూడండి, వాడిని ఆశీర్వదించండి, వాడిని ఆశీర్వదించండి. వాడు ఈరోజు మన మధ్యకి వచ్చాడు, వాడిని అడవిలో తిరగనివ్వండి. ప్రియమైన పులి, నీలాగే ఆకాశంలో తేలనివ్వండి. ప్రియమైన మేఘమా, నీలాగే ఆకాశంలో ప్రకాశించనివ్వండి. ప్రియమైన నక్షత్రమా, నీలాగే. అది ఆ పద్య పాట. మానవ శాస్త్రంలో ఆయన శిక్షణ, పరిశోధన, కేంబ్రిడ్జ్, హార్వర్డ్లో ఆయన విద్య, తత్ఫలితంగా పాశ్చాత్య ఆధునిక కవిత్వంతో ఆయనకున్న పరిచయం, అతనికి స్థానిక సంప్రదాయాన్ని అద్భుతంగా మార్చగల సున్నితత్వాన్ని, ఇతిహాసాల పఠనంలో ఆధునిక అనుభవాన్ని అతనికి వచ్చాయి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ప్రచురించిన సామాజిక మానవ శాస్త్రం మీద కూడా ఆయన 2 పుస్తకాలు ఉన్నాయి. అతని మొదటి సంకలనాన్ని 1963లో దీప్తి ఓ ద్యుతి, దగదగమని ఒక వెలుగు పేరుతో విడుదల చేశాడు. 1967లో అష్టపది సంకలనాన్ని విడుదల చేసి ఒడిశా సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నాడు. అతని మూడవ కవితా సంకలనం శబ్దరాకాష్ 1974లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందాడు. దానికి అది చాలా భారతీయ భాషల్లోకి అనువదించబడింది. శబ్దగగనం పేరున మన మిథిలేశ్వర్ గారి తెలుగు అనువాదం కూడా వచ్చింది.
ఈ సంకలనం అనేక భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లో కూడా అనువాదమైంది. అతని కవిత్వం French, Dutch, Spanish, Romanian, German, Russian, Hebrew, Chinese, Arabic, Persian, Turkish భాషల్లో కూడా అనువాదమైంది. రాష్ట్ర కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులతో పాటు 1983లో సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు లాంటి అవార్డులు అతని సాహిత్య జీవిత ప్రారంభ దశలోనే వచ్చాయి. ఆ తర్వాత 1985లో సరళ అవార్డు, 2000లో కబీర్ సమ్మాన్, 2013లో సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యుడు, 2015లో సార్క్ రైటర్స్ కాన్ఫరెన్స్ జీవిత సాఫల్య పురస్కారం, 2017లో కోల్కతాలోని ఆసియాటిక్ సొసైటీ రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతి పురస్కారం లభించాయి. ఇలా ఎన్నో గుర్తింపులు, అవార్డులు పొందారు. అయితే 1993లో భారతదేశపు అత్యున్నత సాహిత్య పురస్కారం భారతీయ జ్ఞానపీఠ అవార్డు లభించడంతో అది అతన్ని జాతీయ, అంతర్జాతీయ దృష్టికి తీసుకువెళ్ళింది. భారతీయ జ్ఞానపీఠ్ తన సైటేషన్లో పాశ్చాత్య సాహిత్యంలో లోతులకు పోయిన అతని కలం స్థానిక నేల మీద అరుదైన ఉత్సాహభరితమైన సువాసనను వెదజల్లుతోంది అని పేర్కొంది. 1961 నుండి 1995లో పదవీ విరమణ చేసే వరకు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ IASలో కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా పనిచేశాడు ఆయన. సివిల్ సర్వీసెస్ నా వృత్తి, కానీ కవిత్వం నా అభిరుచి, ప్రవృత్తి అని అనేక సందర్భాల్లో చెప్పుకుంటాడు ఆయన. 1995లో ఆ తర్వాత న్యూఢిల్లీలోని నేషనల్ బుక్ ట్రస్ట్ చైర్మన్ వంటి అధికారరీత్యా పదవులు నిర్వహించాడు. 15కు పైగా కవితా సంకలనాలు, 5 వ్యాస సంకలనాలు, ఒక యాత్రా కథనం, 30కి పైగా ఆలోచనాత్మక రచనలు, అనేక అనువాదాలు అతని వచ్చాయి. ఒడియాలో 350కి పైగా కవితలు, సాహిత్య విమర్శ, సంస్కృతి మీద ఆంగ్లంలో కూడా దాదాపు 30 ప్రచురణలు ఉన్నాయి. అనువాదాలు 11 విదేశీ భాషల్లోనూ, 11 ఆంగ్లంలోనూ, 10 హిందీలోనూ, పంజాబీ, బెంగాలీ, ఉర్దూ, మలయాళంలో 4, తెలుగులో 2, ఇతర భాషల్లో కనీసం ఒక్కొక్కటైనా అతని అనువాద సంకలనాలు వచ్చాయి. అతని ప్రయాణ కథనాల విషయంలో దక్షిణ అమెరికా తప్ప ప్రతి ఖండానికి వెళ్ళానని, అయినా నన్ను ప్రపంచ పర్యాటకుణ్ణి అని చెప్పుకోలేనని ఆయనే వ్యంగ్యంగా చెప్పుకుంటాడు. ఇంగ్లీష్, ఒడియాలోనే రచనలు చేసినప్పటికీ ఆయన హృదయం ఒడియాలోనే కొట్టుకుంటుంది.
60 ప్రారంభంలో ఒడియా కవిత్వం ఒక రకమైన ఏకరూపత శూన్యతతో నిండింది. దాని నుండి బయటపడి తన స్వీయ వ్యక్తీకరణ విధానాలతో పాఠకుడిని గందరగోళం నుండి స్థిరత్వానికి, సాంకేతిక కవిత్వం నుండి దైనందిన జీవిత భాషను మాట్లాడే కవిత్వానికి, నేల భాషను అనుభవించే ఆధిభౌతిక వేదంతో తన కవిత్వాన్ని మార్చాడు. అతని కొత్త స్వరం అతని పూర్వీకులతో ఏకీభవించలేదు. పురాతనాన్ని ఆధునికతతో కలిపి చూపించగల నైపుణ్యం ఉన్న మొదటి కళాకారుడు అతను. అందువల్ల ఆయనలో సరళదాస్, జగన్నాథ్ దాస్, భీమాబోయ్ వంటి పూర్వ కావ్యాల క్రమబద్ధమైన అందమైన కలయిక వచ్చింది. నా కిటికీ బయట ఉన్న మొక్కలు, చిన్న చిన్న సీతాకోక చిలుకలు, ఒంటరి సాయంత్రం, ఆకాశంలో సుదూర నక్షత్రాలు ఉల్లాసమైన ఆనందాన్ని ఇస్తుంటాయి. ఇంటి ముందు బిచ్చవాని కేకలు, కుష్ఠరోగి కేకలు, ఇసుక కొండల మీద దూకుతూ ఆటలాడే నగ్నబాలురు, పైకప్పుకు సిమెంట్ మోసే రోజువారీ కార్మికులు, వారందరిలో తాను చెల్లాచెదురుగా ఉంటూనే ఉంటానని అతనే చెప్పుకున్నాడు. 2011 వరకు ఢిల్లీలోని Jnanpith committee central selection board chairman పదవిని చాలా సంవత్సరాలు నిర్వహించాడు. 2003లో పద్మభూషణ్, 2011లో పద్మవిభూషణ్ కూడా ఆ పురస్కారాలు అందుకున్నాడు ఆయన. సంగీతంలో కూడా అతనికి ఎంతో ఆసక్తి ఉంది. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం, పాశ్చాత్య శాస్త్రీయ సంగీతం ఆయనకు ఎంతో ఇష్టం. భువనేశ్వర్ ఫిల్మ్ సొసైటీ సభ్యుడు కూడా. ప్రపంచ సినిమా అభిమాని. అనేక ప్రముఖ సాహిత్య ఉత్సవాల్లో ముఖ్య అతిథి, ముఖ్య వక్తగా ఉన్నాడు. అతని రచనా ప్రక్రియ ఎంతో జాగరూకతతో కవితల్లోని పంక్తుల్ని రూపొందించడానికి గంటలు గంటలు గడుపుతాడు. భాష, ఊహలు, ఇతివృత్తాల మీద నిశితంగా దృష్టి పెడతాడు. క్రమశిక్షణతో నిర్మలమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతాడు. సాహిత్యకర కార్యకలాపాలు, సామాజిక సేవల మీద ప్రధానంగా దృష్టి పెడతాడు. ఖాళీ సమయంలో ప్రకృతి పరిసరాల ప్రశాంతతలో అతను ఓదార్పు పొందుతాడు. అది అతని కవిత్వంలో కూడా తరచుగా చోటు చేసుకుంటుంది. ఏకాంతాన్ని ఇష్టపడతాడు. వెలుగులోకి రావడానికి బదులు తన పని మీదనే దృష్టి పెట్టాలని కోరుకుంటాడు.
అతని కవిత్వం కాలం కాలాతీత కోణంలో ఉంటుంది. చరిత్రలోని వివిధ కాలాల్లో జీవించే కవి అదే సమయంలో మానవ ఆత్మశక్తి మీద, దాని ప్రభావం మీద దృఢమైన నమ్మకంతో ఉంటాడు. ఆయన కవిత్వం గతం, వర్తమానం, పురాణం, వాస్తవం, వ్యక్తిగతం, సార్వత్రిక స్ఫూర్తి మధ్య వంతెనగా నిలుస్తుంది. అతని కవితల్లోని ఒక ప్రముఖ కవిత శిథిల దేవాలయం చదివి వినిపిస్తాను. నిశ్శబ్దంగా రాత్రంతా నక్షత్రాలు, మంచు బిందువులు అప్సర నాభిలో పడుతుంటాయి. నిశ్శబ్దంగా రాత్రంతా నక్షత్రాలు, మంచు బిందువులు అప్సర నాభిలో పడుతుంటాయి. దేవాలయం చెరువుగట్టు మీద, జ్ఞానగణేశుని విస్తార భుజాల మీద సంప్రదాయ చరిత్రల మాసికల జిడ్డు వస్త్రాలు ఉతుకుంటాయి. గుడ్డి విచిత్ర దేవుళ్ళలాగా లేదా అకస్మాత్తుగా కొన్నిసార్లు వీచే గాలిలాగా వాటికవే 2 లేదా 4 గబ్బిలాలు అనాసక్త ఆకాశపు పదునైన రేఖల వెంట అనిశ్చిత రేపటి వైపు చీకటి ఆలయం లోపల నుండి ఎగిరిపోతాయి. అంతులేని సుదీర్ఘ మధ్యాహ్నం ముగుస్తుంది. ఎక్కడో దూర ప్రాంతం నుండి కీచుమనే శబ్దం వినిపిస్తుంది. ఎద్దుల బండి చక్రాల శబ్దం నిర్మానుష్య నిరర్థక క్షేత్రాల మీదుగా నిరాశాజనక ఒంటరి చీకట్లో క్షణంలో కాలం ఆగిపోతుందనిపిస్తుంది. ఎవరు ఎవరిని పిలుస్తుంటారో అంత ఆప్యాయంగా వాంఛ బాధతో నిండిన దురాశతో. ఈ జన్మలోన ఆ జన్మలోన విస్తారంగా మెరిసే నీటి ముఖం మీద అదృశ్య కోరికలా మెరుస్తున్న చిరునవ్వు, ఆలయ నీడను ఉదయిస్తున్న చంద్రుణ్ణి ప్రేమతో ఒక్కటి చేసి లాగుతాయి. వేచి చూస్తూ సుదీర్ఘమైన రోజు ముగుస్తుంది. వేచి చూస్తూ సుదీర్ఘమైన రోజు ముగుస్తుంది. కుష్ఠవ్యాధి యాచకి ఆలోచించడం ప్రారంభిస్తుంది. ఇంకా ఒక్క భక్తుడైనా రాడా? చివరికి అలసిపోయిన ఆవలింతతో ఆ రోజు ఆ స్థలాన్ని విడిచిపోతుంది. అది ఆ కవిత శిథిలాలయం. అతని కవిత భాష నదీ ప్రవాహంలో సరళంగా ఎగురుతున్న పక్షులంత సహజంగా నది ఒడ్డునున్న ఉయ్యల్లా ఊయల ఊపుతుంది. అందులో అతని బాధ, వేదన సార్వజనీనమైపోతుంది. అతని మానసిక కాలాలు, మానసిక ప్రకృతి దృశ్యాలు అందులో ప్రతిబింబిస్తాయి. అంచేత అతను కవిత్వం రాయడని, కవిత్వాన్ని ధ్యానిస్తాడని అంటారు.
అతని కవిత్వంలో తరచూ కనిపించేవి ఆకాశం, నదులు, సముద్రం. కవిత్వంలో ఉపయోగించిన మూడు ప్రధాన పాత్రలు మహాభారతంలోని యశోద, కుబ్జ, జర. కృష్ణుడి బాల్యం, అతని వయోజన జీవితం, అతని నిష్క్రమణకు సంబంధించినవి. అవి Death of Krishna and other poems, కృష్ణుడి మరణం ఇతర కవితలుగా వచ్చింది. అనేక జాతీయ అంతర్జాతీయ భాషల్లో కథ అనువాదమైంది. దాని ఆధారంగా ప్రముఖ నర్తకులు సోనాలి మాన్సింగ్ ఒడిస్సీలోను, ప్రతిభా ప్రహ్లాద్ భరతనాట్యంలోను, శోభన నారాయణ్ కథక్లోను, కనక్ రేలే మోహినీయాట్టంలోను ప్రదర్శనలిచ్చారు. నా వరకు నాకు సీతాకాంత మహాపాత్రతో చాలా ఆశ్చర్యకర, ఆనందకరమైన అనుబంధం ఏర్పడింది. అతని భరతవర్షం కావ్యం తెలుగులో అనువాదం చేయమని ఆ ఒడియా పుస్తకం, ఆంగ్లంలో అతనే అనువాదం చేసుకున్న పుస్తకం, మరెవరో చేసిన హిందీ అనువాదాల పుస్తకాలు అన్నీ నాకు పంపినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. నేను చేయగలనా, నేనే చేయగలనా అని సంకోచిస్తున్నప్పుడు మీరే చేయాలని అతను పట్టుబడితే నాకు చేయక తప్పలేదు. అది ఇనాక్ గారి సౌజన్యంతో పుస్తక రూపంలో వచ్చింది. తెలంగాణ వచ్చిన సందర్భంగా ప్రపంచ తెలుగు మహాసభల్లో అది ఆవిష్కరించబడింది. ఇటీవల నేను భువనేశ్వర్ వెళ్ళినప్పుడు అతని గదిలో ఆ భరతవర్షం పుస్తకం కాపీలు అందరికీ కనిపించేటట్లు పెట్టి ఉండటం చూసి ఇంకా ఆశ్చర్యపోయాను. అనారోగ్యంతో మొదటి అంతస్తులో పడుకుని ఉన్నప్పటికీ నేను వచ్చానని తెలుసుకుని ఆనందంగా క్రిందికొచ్చి నాతో ఆప్యాయంగా గడిపిన క్షణాల్ని నేను ఎన్నటికీ మర్చిపోలేను. 90లోకి సమీపిస్తున్న అతను ఆయురారోగ్యాలతో ఉండాలని, అతని కవిత్వం కలకాలం అందరినీ అలరిస్తూ ఉండాలని కోరుకుంటాను. నాతో పాటు నా తోటి కవులందరూ అదే ఆకాంక్షిస్తారని బలంగా నమ్ముతాను. నమస్కారం.